సరే, ఇంకా చేన్లలోకి పోయినప్పుడు పాటలు పాడతారు కదా మరి. ఇక ఊరు అంటేనే జానపదం అంటేనే చేన్లల్ల. చేన్లల్ల పనికి పోయిన కాడ మస్తు పాటలు పాడతారు. మరి అట్లా చేన్లలోకి పోయినప్పుడు ఏం పాటలు పాడతారు? ఎట్లాంటి పాటలు ఉన్నాయి నీ దగ్గర?
రామ రామ అందామంటే రామన్న, పాపి నోటికి పదమే రాదో రామన్న. గుంటిలోన ఇత్తనమేసి రామన్న, గుడ్డి దేవిని కావాలుంచో రామన్న. యాదిలోన ఇత్తనమేసి రామన్న, ఆది లక్ష్మిని కావాలుంచో రామన్న. యాదిలోన ఇత్తనమేసి రామన్న, ఆది లక్ష్మిని కావాలుంచో రామన్న.
ఇంకా ఒగ్గు కథలు చెప్తా అన్నావు కదమ్మా. ఒగ్గు కథలల్లో నీకు బాగా నచ్చిన కథ, నీకు బాగా ఇష్టమైన కథ, మీరు చేన్లలో పోయినప్పుడు ఎట్లాగో మీరు పాడుకుంటారు కదా, అట్లా నీకు నచ్చిన కథ ఏమన్నా ఉందా?
ఆది నారాయణుడో నారాయణ, ఆది లక్ష నాగదీప ఓ నాయన, ఆది లక్ష నాగదీప ఓ నాయన, గా తల్లి అనరాదా అనరాదా. ఆది నారాయణుడో నారాయణ, గా తల్లి అనరాదా అనరాదా. ఏమంటావు నాదమ్మా ఓ నాయన, తల్లి విజయరాణి ఓ దేవుడా. గా తల్లి శ్యామనీలో శ్యామనీలా బిడ్డను అనరాదా అనరాదా. ఏమంటావు నాదమ్మా ఓ నాయన, గాది నారాయణుడో నా నాయన. అమ్మవారు అనగా బాల విజయరాణి ఏనాడు అనగా బిడ్డ శ్యామనీలదేవి బిడ్డను అనగా ఎత్తుకొని కన్న తల్లి అనగా శ్యామనీలదేవి బిడ్డ అనగా ఏనాడు అనగా 5 ఏళ్ళ బిడ్డ అయిందే. నాకు అనగా లేక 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 నా బిడ్డ వనగా అనురాధ పుట్టింది అవ్వా. బిడ్డను ఎత్తుకొని ఏనాడు అనగా మాది వనగా రాజుల పద్దు దొరల పద్దు, నా బిడ్డను వనగా ఏటిగడ్డ ఎంపెలు ధర్మ విసుకోలు బల్లు బల్లల్ల నా బిడ్డను చదివిపిత్తనాని బిడ్డని ఎత్తుకొని గా తల్లిరా ధర్మ విసుకోలు బల్లు ఓ నాయన, బల్ల బేటీకి తల్లి నా నాయన, గా తల్లి పోత ఉంది అవ్వలాల. బిడ్డను అనగా ఎత్తుకొని ఏనాడు అనగా ధర్మ విసుకోలు బల్లు పలక బల్పం పట్టుకొని బాల ఏనాడు అనగా అమ్మవారు విజయరాణి కన్న తల్లి వనగా బిడ్డను తీసుకొని ఏనాడు అనగా ఏటిగడ్డ ఎంపెలు ధర్మ విసుకోలు బల్లు బల్ల బేటికి పోతన్నదే అవ్వా. గాది నారాయణుడో నా నాయన, బల్ల బేటీకి తల్లి ఓ నాయన, ఇంకా తల్లి వేయినాదో పేయినాదా బల్లల్ల బిడ్డనైనా దించినాదో ఏమాని మాటలైనా అంటన్నదా. గప్పుడు వనగ బాల విజయరాణి బల్లల్ల బిడ్డను దించి ఏనాడు వనగా బాల విజయరాణి సారుపేటికి పోయి ఏమన్నది, పంతులయ్యా నాకు వనగ లేక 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 నాకొక బిడ్డ ఉన్నది, బిడ్డకు వనగ దగ్గ ఏనాడు వనగ చదువులు చెప్పాలి పంతులయ్యా. పంతులు దండమయ్యా 10,000 వందనాలు పంతులు దండమయ్యా. బిడ్డకు చదువుళ్ళు చదువుళ్ళు చెప్పరాదో బిడ్డకు చదువుళ్ళు, కొట్టవోకు తిట్టవోకు కోపించవోకునేమో కొట్టవోకు తిట్టవోకు, కొట్టంది తిట్టంది శ్రీకారం పెట్టంది కొట్టంది తిట్టంది, చదువులు ఎట్లానమ్మా ఎట్లాను వస్తాయేమో చదువులు ఎట్లానమ్మా, దా కడుపులో దయాలుంచు, కళ్ళనోట బెదిరి కడుపులో దయాలుంచు. గప్పుడు వనగా బిడ్డను వనగా బాల విజయరాణి బల్లల్లో కూసుండబెట్టింది. అందులో దండం పెట్టి బిడ్డ పైలమన్నది. ఏనాడు వనగా అమ్మవారు బాల విజయరాణి బిడ్డను బల్లల్లో కూసుండబెట్టి ఏనాడు వనగా ఇంటికి వత్తన్నదే. రామ రామ సీత రామ రామ జానకి రామ, గా తల్లి గా తల్లి చూడ రాదో రామ జానకి రామ, ఇంటికి వత్త ఉన్నదా రామ జానకి రామ. బాల ఏనాడు వనగా కన్న తల్లి బాల విజయరాణి బిడ్డను బల్లల్లో దించింది. ఏనాడు వనగా లోగిళ్ళ కత్తన్నదే. బిడ్డ వనగా ఏనాడు ఐదేళ్ళ బిడ్డ ఆరేళ్ళ బిడ్డ అయితన్నది. అలనాడు భగవంతుడు ఏనాడు వనగా బిడ్డ సంతానం ఇచ్చిన్నాడే. గది నారాయణుడో నారాయణ గానాడు జంగమయ్యా జంగమయ్యా ఏ తీరు మాటలైనా అన్నాడో ఏమాని జ్ఞానం వల్ల వలికినాడా. గానాడు వనగా బాల విజయరాణి నాకు అనగా అలనాడు భగవంతుడు సంతానం ఇచ్చినాడు. ఏడేళ్ళ బిడ్డ అయినాక, ఈ ఏడేళ్ళ బిడ్డ అయినాక ఏనాడు అనగా నా ప్రాణం పోతుందన్నడే.
అసలు ఈ కథ ఆ స్టేజ్ మీద ఎక్కి ఒగ్గు కళాకారులు గొల్లొళ్ళు కురుమొల్లే చెప్తారు కదమ్మా. మీరు గొల్లొళ్ళు కురుమొల్ల ఏమన్నా?
కురుమల్లం.
కురుమొల్లు. అందుకే మంచిగా ఈ కళ అనేది బాగా నేర్చుకున్నారు మీరు. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ప్రాక్టీస్ చేసేటప్పుడు కానీ కథలు చెప్పబోయినప్పుడు కానీ విన్నారా మంచిగా?
విన్నాం మేము. ఇప్పుడు పొద్దు పొద్దుకేనన్నా దినాల కాడ కథలు చెప్తే కూడా వినత్తాం.
పోయి వినొస్తారు.
పొద్దుకి వింటాం, తెల్లారి పాడతాం.
విన్న కాడికి పోయి నేర్చుకొని పాడుడే ఇక.
ఇవాళ పొద్దుకి చూస్తాం కదా, ఇక తెల్లారి చేనులలో వాడుకుంటాం.
మొగళ్ళే చెప్తారు కదా ఈ ఒగ్గు కథ, అసలు వాళ్ళకంటే మంచిగా చెప్తున్నారు వీళ్ళు. ఆమె ఎంత మంచిగా పాడుతుంది అసలు, నిజంగా గ్రేట్. అంత గుర్తు పెట్టుకొని పాడాలంటే కూడా. మీ కొడుకు ఎట్లా చూసుకుంటాడమ్మా మరి?
మా కొడుకు మంచిగానే చూసుకుంటాడు.
ఇక ఇట్లనే వ్యవసాయం పనికి పోతారు?
వ్యవసాయం పనికే పోతాం.
రోజు ఎంత ఇస్తారమ్మా కూలి?
ఇక 200 300 అంతే.
వ్యవసాయం ఉందా మీకు?
ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
ఎకరంన్నర.
ఎకరంన్నర. మీరే చేసుకుంటారు?
మేమే చేసుకుంటాం.
సరే, చేనులలో పోయినప్పుడు ఇంకా మంచి మంచి పాటలు పాడతారు కదా, ఒక మంచి పాట మనోళ్ళ కోసం, కొంటె పాట.
నల్ల నల్లన్ని వారు నల్లన్ని వారు నల్లన్ని వారి కోయ్ రామా, నల్లన్ని వారికి నవనందనాలు, నల్లన్ని వారికి నవనందనాలు, నా పాలి కాముని కోయ్ రామా, నా పాలి కామునికి కురులందనాలు, నా పాలి కామునికి కురులందనాలు, కుర్లా చూసి కాంతోయ్ రామా, కుర్లా చూసి కాంత కులం ఎట్లా చెడ్డది, కుర్లా చూసి కాంత కులము చెడ్డది, కురుమ గొల్లోడు కాదోయ్ రామా, కురుమ గొల్లోడు కాదు వలకిష్టమూర్తి, కురుమ గొల్లోడు కాదు వలకిష్టమూర్తి, మందాకే తీసుకుపాయోయ్ రామా, మందాక తీసుకపోయి మందామ చావుల పాలు, మందామ చావుల పాలు మనసారా పోసి దొడ్డికే తీసుకపోయో రామ. దొడ్ల దోరావుల పాలు దొక్కార ఓసే, దొడ్ల దోరావుల పాలు దొక్కార ఓసి ఇంటికే తీసుకపోయోయ్ రామ. ఇంటికే తీసుకపోయి ఇంట్లో ఇల్లాలితోటి, ఇంట్లో ఇల్లాలితోటోయ్ రామ. ఇంట్లో ఇల్లాలితోటి కలిసి ఉండువానే, ఇంట్లో ఇల్లాలితోటి కలిసి ఉండువానే. కూరట్ల కాలి ఓలోయ్ రామ, కూరట్ల కాలి ఓలే కూడుండువానే, కూరట్ల కాలి ఓలే కూడుండువానే. కంచంల కారం ఓలోయ్ రామ, కంచంల కారం ఓలే కలిసి ఉండువానే.
మంచి పాటలు పాడుతున్నావు, మంచిగా ఒగ్గు కథలు చెప్తున్నావు. అటు సైడ్ ఇటు పాటలు పాడుతున్నావు, ఇటు జోల పాటలు పాడుతున్నావు, ఇటు కొంటె పాటలు పాడుతున్నావు. మస్తు టాలెంట్ ఉందమ్మా నీ దగ్గర. సరే అమ్మా, ఇంకేం పాటలు ఉన్నాయి నీ దగ్గర?
సిక్కుడు చెట్టుకు తీగలందావా కాయలందావా, సిన్నమ్మ శ్రీదేవికి చీరలందావో రైకలందావా. సిక్కుడు చెట్టుకు తీగలందావా కాయలందావా, సిన్నమ్మ శ్రీదేవికి చీరలందావో రైకలందావా. పెద్ద చెరువు కట్టపొన్న పెంచెర్ల మోత, పెంచెర్ల మోత, పెద్ద బావ బల్లికొండ వచ్చన్న ఓడో సూసన్న ఓడు. చిన్న చెరువు కట్టపొన్న సించెర్ల మోత, సించెర్ల మోత, చిన్న బావ బల్లికొండ వచ్చన్న ఓడో సూసన్న ఓడు. గుమ్మేడు చెట్టు కింద గువ్వలాలంగా గువ్వలాలంగా, గుర్దంగల్లా పెద్దముదేవి గుండముల దునికే ఓ ముల్లదేలే. రేగుయి చెట్ల విన రేసులాలంగా రేసులాలంగా, రేషంగల్లా పెద్దముదేవి రేగుల్ల దునికే ఓ ముల్లదేలే. ఆవుల్లా పోలురాజు సిన్ననాయన గాడా సిన్నబాపు గాడా.
అట్లుంటది పాట. మంచిగా పాడుతున్నావు, మంచిగా నేర్చుకుని ఇక పనికి పోయిన కాడ మొత్తం పాటలే ఉన్నట్టున్నాయి మీ. అటు పని చేసుకుంటా ఇటు పాటలు పాడుతుంటారు అయితే.
ఇక నాటేత్తంటే మాకు నాట వేసి ఎత్తనమా మేము ఎత్తలేమా. ఇక పాట పాడినాము, ఒడ్డు వచ్చిందా వెళ్ళినామా పాట పాడుతుంటే దబ్బ దబ్బ ఇక ఎత్తనే ఉంటాం.
అది కూడా తెలియదు ఇక పాట పాడుకుంటూ పని చేస్తే. మీ ఆయన పేరు ఏం పేరమ్మా?
సమ్మయ్య.
సమ్మయ్య. మరి సమ్మయ్య మీద ఏమన్నా పాట పాడతావు మరి? సరే, ఒక మంచి పాట పాడు మరి.
దొడ్డు దొడ్డు కాశాల వీణ దొడదయ్య మొలతాడు, దొడుగల్ మాలలి రంగనో ఓ సామయ్య, దొరవారి కొడుక వందురో ఓ సామయ్య. సన సన్న కాశాల వీణ సనాదయ్య మొలాతాడు, సన సన్న కాశాల వీణ సనాదయ్య మొలాతాడు, సందిగల్ మాలలి రంగనో ఓ సామయ్య, సందిగల్ మాలలి రంగనో ఓ సామయ్య. సతమామలే సదురుకుందురో ఓ సామయ్య. 30 ముళ్ళ పాక జుట్టి ముద్ర పలుక చేతబట్టి, 36 ముప్పాల వీధనో ఓ సాంబయ్య, ముటి ముటి ముద్దర్లు అయ్యకో ఓ సాంబయ్య, ముటి ముటి ముద్దర్లు అయ్యకో ఓ సాంబయ్య. 60 ముళ్ళ పాక చుట్టి ఆరబరిగ చేతబట్టి 66 ముప్పాల వీధనో ఓ సాంబయ్య, అంది అంది ముద్దర్లు అయ్యకో ఓ సాంబయ్య, అంది అంది ముద్దర్లు అయ్యకో ఓ సాంబయ్య. పచ్చ పయాంటేసుకొని పచ్చ బుసోటేసుకొని ఏ ఊరు తర్లబోతవో ఓ సాంబయ్య. ఉండేది గొదనగిరి పోయేది హుస్నాబాద, హుస్నాబాద మండలములో ఓ సాంబయ్య, హుస్నాబాద మండలములో ఓ సాంబయ్య. నిన్ను చూసి నిచన్లేతురో ఓ సాంబయ్య, నిన్ను చూసి నిచన్లేతురో ఓ సాంబయ్య.
సాంబయ్యనా?
మా సమ్మయ్య.
సమ్మయ్య. సమ్మయ్య మీద చూడండి ఇక ఆ బాపు కోసం కూడా మంచిగా పాట పాడిందమ్మ. పాడమనంగానే మంచిగా పాట పాడింది. కొందరైతే పాడమనంగానే సిగ్గుపడతారు చాలామంది, కాకపోతే అమ్మ మంచిగా పాట పాడింది, మంచిగా అనిపించింది నాకు కూడా. అంటే ఇప్పుడు ఎవరి పేరన్నా చెప్తే వాళ్ళ పేరు మీద పాట పాడతావా అమ్మ నువ్వు? పేర్ల మీద పాట పాడతావా? సరే మరి మా అన్న పేరు సుధీర్, సుధీర్ అన్న మీద ఒక మంచి పాట పాడు మరి.
ఏడా చూసిన లేడు ఎలదరియా ఎలదరియా సుధీరు ఎలదరియా, జేబుల్లో పాంటీలు జేబుల్లో జేబుల్లో పాంటీలు జేబుల్లో. ఏడా చూసిన లేడు ఎలదరియా ఎలదరియా సుధీరు ఎలదరియా, పక్కల్లో పాంటీలు పక్కల్లో పక్కల్లో పాంటీలు పక్కల్లో. ఏడా చూసిన లేడు ఎలదరియా ఎలదరియా సుధీరు ఎలదరియా, ఎండి బెస్తాపు కోల ఎన్నుల్లో ఎన్నుల్లో సుధీరు ఎన్నుల్లో. ఏడా చూసిన లేడు ఎలదరియా ఎలదరియా సుధీరు ఎలదరియా.
మంచిగా పాడుతుందమ్మా. ఇక అన్ని పాటలు పాడుతుంది కదా, మరి మనం పేరు చెప్తే పేరు మీద పాట పాడుతుందా పాడదా అని అడిగినా, కానీ ఆ పాట కూడా మంచిగా పాడింది, కొత్తగా ఉంది, మస్తు పాటలు పాడుతుందమ్మా. ఇంకా అమ్మ ఇంకేమైనా పాటలు పాడతావా మరి?
జాల జలవరిగన్నే జాలవరిగన్నే సందమామయ్యో జాలవరిగన్నే సందమామయ్యో, జాల జలవరిగన్నే జాలవరిగన్నే సందమామయ్యో జలవరిగన్నే సందమామయ్యో. కోటగిరి గట్టోలే కొప్పు వేసిందే సందమామయ్యో కొప్పు వేసిందో సందమామయ్యో. కోటగిరి గట్టోలే కొప్పు వేసిందో సందమామయ్యో కొప్పు వేసిందో సందమామయ్యో. చిక్కుడు వన్నల్లా సీరె కట్టిందో సందమామయ్యో సీరె కట్టిందో సందమామయ్యో. చిక్కుడు వన్నల్లా సీరె కట్టిందో సందమామయ్యో సీరె కట్టిందో సందమామయ్యో. రాలె పువ్వన్నల్లా రైకె దొడిగిందే సందమామయ్యో రైకె దొడిగిందో సందమామయ్యో. రాలె పువ్వన్నల్లా రైకె దొడిగిందో సందమామయ్యో రైకె దొడిగిందో సందమామయ్యో. కోటగిరి గట్టోలే కొప్పు వేసిందో సందమామయ్యో కొప్పు వేసిందో సందమామయ్యో. రాలె పువ్వన్నల్లా రైకె దొడిగిందో సందమామయ్యో రైకె దొడిగిందో సందమామయ్యో.
ఇప్పుడు ఇంకొక మంచి పాట పాడు మళ్ళా.
పొడల పొడల గట్ల నడమా పొడిచినొక్క సందమామ సందమామకే గంధమియ్యవా, నా ఒన్నే కాడ వంది నాకే ముద్దులియవా.
పొడల పొడల గట్ల నడుమ పొడిచెనొక్క సందమామ, సందమామకే గంధమియ్యవా, నా వన్నె కాడ వంది నాకే ముద్దులియవా. గాజులు గల్వానాకుంటా గంధము పేడెత్తకుంటా వంది నాకే ముద్దులియవా, నా వన్నె కాడ వంది నాకే ముద్దులియవా.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ గురించి కూడా పాట పాడుతుందటమ్మా. సరే, మంచి పాట పాడమ్మా.
ఇద్దరు కొడుకులు ఒక్కతే బిడ్డ అంత సాలు నన్నా, నీ నా పరీక్షనన్నా, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతన్నా. ఇద్దరు కొడుకులు ఒక్కతే బిడ్డ అంత సాలు నన్నా, నీ నా పరీక్షనన్నా, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా. ఇద్దరి కొడుకుల ఐభోగంగా బడికి దోలువన్నా, నేను బట్టలు తెమ్మన్నా, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతన్నా. ఇద్దరి కొడుకుల ఐభోగంగా బడికి దోలువన్నా, నేను బట్టలు తెమ్మన్నా, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా. ఆడవిల్లల గన్న తల్లికి ఆలోచన ఎక్కువన్నా, ఆవాస చీకటన్నా, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతన్నా. కొడుకుల గన్న కన్న తల్లికి కోర వెన్నెలన్నా, కోట చంపతన్నా, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా. ఇద్దరి కొడుకుల కట్నం తెచ్చి బిడ్డకి ఇవన్నా, నేను పెళ్లి అయ్యివన్నా, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా. నా ఈ కొడుకు రాజీవ్ గాంధీ రాజ్యమేలుతాండు, దేశమేలుతాండు, ఆడవిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా.